హలో ఫ్రెండ్స్, ఈరోజు మేము సిరుకరాకు పీకినాము. మా పెద్దమ్మ మాకు పెట్టిన కష్టం ఇంకెవరికి రాకూడదు.
ఏం పని చేస్తా?
చెట్లకి కాయలు కాస్తున్నాయని మా పెద్దమ్మ మొత్తం పీకేమంది. మా పెద్దమ్మ లాంటి రైతు ఇంకెవరు ఉండకూడదు.
ఏం చేస్తాండారా అందరూ కిచెన్ గార్డెన్లో?
పెద్దమ్మ, ఈరోజు మేము కూరాకు పెరిగేకి వచ్చినాము. సిరుకురాకు గుడ్డు పడిపోయిందని, గుడ్డు కాయ పడిపోయిందని నువ్వు వచ్చి పీకమన్నావు. దానికి వచ్చి పీకుతున్నాము.
ఏం చేద్దాం దాన్ని?
మనం పారేద్దాము.
తాళింపు చేసుకుందామా?
ఆ వద్దు లేకపోతే మా కాయ పడిపోయింది అది ఎందుకు గానే.
బాగుండదా? టిఫిన్ తిన్నారా అందరూ?
ఆ తిన్నాం పెద్దమ్మ.
ఏం తింటారు?
ఇడ్లీ, పప్పు, శనక్కి చట్నీ, పితుకు పప్పు కూర.
ఎవరు పెట్టిందే?
మా అంబికా పెద్దమ్మ.
ఈరోజు ఈరోజు నాన్ వెజ్ లేదా?
ఆహా లేదు, బాకీ ఒక్కపొద్దు దానికి.
ఏమే ఒక్క పొద్దు? ఏం ఒక్క పొద్దు బా?
మేము మా దేవుని గోవిందాలు మొక్కుతాం దానికి.
అవునా?
ఐదు వారాలు నాన్ వెజ్ కట్.
మీరేనా? మేము మొక్కము.
మీరు మొక్కుతారే?
మరే మేము కూడా తినలేదు కదా, అందుకని ఈరోజు నాన్ వెజ్ లేదు, సండే వెజ్. ఇడ్లీ పితికి పప్పు కూర బాగుందా? ఏం ఖుషి బాగుందా ఇడ్లీ పితికి పప్పు కూర?
బాగుంది. దగ్గర చూడండి ఎంత ఉందో.
నీ మొహమే కనపడలా, కూరాకే కనిపిస్తుంది. బెన్నీ హాయ్ చెప్పు బెన్నీ.
విశాల్ చూడ నా దగ్గర ఎంత ఉందా? విశాల్ ఇంత బెరికినా,
అబ్బా పర్వాలేదబ్బా, మా బెన్నీ కూడా పెరుగుతుంది ఈరోజా. దా దా అన్ని చెట్లు పెరికే పోతావు, ఓన్లీ కూరాకే.
ఎంత బెరికినా మీ రోజుటికే.
ఏదే సిరికూరాకే పెరకల్లా. అది కూడా ఓకే బా. ఇంకా ఈరోజు అడవికి పోదాం అనుకున్నాం పండ్లకి, నన్ను పిలిచినారు. ఇంక ఈడ పని ఉందని పోలే. మళ్ళీ రోజు పోదాం ఖుషి, మనమంతా అడవికి పోదామా ఉల్లించి పండ్లకి. మీ ఊరు కాడా?
ఎవరెవరా?
గోవర్ధనగిరి కాడ. ఈరోజు పోయినారు వాళ్ళందరూ. సిరుకురాకు అంతా ముదిరిపోయిందండి, అందుకు మా పిల్లలు ఈరోజు మా తమ్ముడు కొడుకు కూతురు, మా మరిది కొడుకు కూతురు వీళ్ళంతా పీకుతూ ఉండారు కిచెన్ గార్డెన్లో. చూడండి ఎంత కూర అంతా గుడ్డు పడిపోయింది, అందుకని తీసేస్తాను.
చాలా ఉన్నాయి.
అట్లే మా వాళ్ళే ఎరువు తెచ్చినారండి, వాళ్ళ ఎరువు అంతా తెచ్చి పోసినారు పిల్లోళ్ళు, వాళ్ళే పోస్తారంట చెట్లకి. అదో ఎత్తుకొని వస్తూ ఉండారు మా వాళ్ళు ఎరువు చూడండి చెట్లకి వేస్తున్నారు. ఈరోజు వాళ్ళనే వీడియో తీయాలంట, నేను వీడియో కోసం పనిచేస్తున్నారు వీళ్ళు. ఈ వీడియోని యూట్యూబ్లో పెడతానని పనిచేస్తున్నారు చూడండి మా వాళ్ళు. అదో ఏం పని చేస్తున్నారు అబ్బా ఈరోజు.
చెట్లు కొన్నా మందులు వస్తే అందరి ప్రాణాలకి ప్రమాదము.
ఆ, ఆ,
నేచురల్ గా పండే ఇది.
వెరీ గుడ్, దగ్గరికి రా.
బాగా అందరూ బాగా ఇది కొనుక్కుంటారు.
ఆ, ఆ, ఎరువు, పశువుల ఎరువు వేయాలి చెప్పు.
ఎరువు పసుపు ఎరువు వేయాలి.
ఆ, బయట ఎరువుల మందులంతా వాడకూడదు.
బయట ఎరువుల మందులంతా వాడకూడదు.
ఉమ్, అది మన ఆరోగ్యానికి మంచిది కాదు.
మన ఆరోగ్యానికి మంచిది కాదు.
ఉమ్, కాబట్టి మేము కూడా ఇదే వ్యవసాయం చేస్తాము, నేర్చుకుంటాము.
అత్త, మేము కూడా ఇదే వ్యవసాయము చేస్తాము, ఇదే నేర్చుకుంటాము.
ఉమ్,
మనుషులకి అందరికి మంచిగా చేస్తాము.
ఉమ్,
మా పెద్దమ్మ తన విత్తనాలు తీసుకొని మా బావి కాడ వేసాను, దానికి ఎరువు చల్లాను.
ఆ, ఆ,
అవి విత్తనాలు బాగా వచ్చినాయి.
వచ్చినాయా? Very good.
దానికే దానికోసము రక్షణగా మేము ఎరువు నీళ్ళు అన్ని పడతాము.
ఆ, ఉమ్, ఆ, ఉమ్. సల్లు దా కళ్ళలోకి వస్తుంది. వేయండి బా. ఖుషి వెనకరా, కుషాలు సల్లేస్తాడు, వెనకరా వెనకరా. బెన్నీ నువ్వు రా ఇట్లా.